ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాంచమజనాయంత దేవస్తాం విశ్వరూపాం పశోదనాంత స్నానముదృశమూర్జుదుహాన ధనుర్వాగస్మాన్నుపసుష్టతః. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య శేషంత్రాల గోత్రోభవస్య నామధేయస్య వెంకటస్వామి నామధేయస్య సహ ధర్మపత్ని స్వప్న నామ్ని జయన్ దత్త నామధేయస్య పల్లవి నామధేయస్య పుణ్యావతి నామధేయస్య వంశీకృష్ణ నామధేయస్య రజిత నామ్ని వినయ్ దత్త నామధేయస్య సాహితీ నామధేయస్య ప్రసాద్ బాబు నామధేయస్య సుమలత నామధేయస్య యువన్ దత్త నామధేయస్య మోక్షిత్ దత్త నామధేయస్య ప్రవీణ్ నామధేయస్య భానుశ్రీ నామధేయస్య మనుదత్త నామధేయస్య సంబోధ్ దత్త నామధేయస్య శ్రవణ్ కుమార్ నామధేయస్య కీర్తన నామధేయస్య శ్రీనికా నామధేయస్య ఆశ్రిత్ దత్త నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. అర్ధనారీశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ.
ఓం మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్వోక్తేవంగన విశేషణ విశిష్టాయానాం పుణ్యతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్యాం శాసంత్రాల గోత్రోద్భవస్య రఘునందన్ యాదవ్ నామధేయస్య పరలోక ప్రాప్తికర స్వర్గలోక ముక్తిలోక ప్రాప్తికర యోగ్యతా ఫల సిద్ధ్యర్థం శ్రీమన్మహాపరమేశ్వర పరమేశ్వరి అనుగ్రహ సంపూర్ణ కరుణ కటాక్షణ వీక్షణ ఫల సిద్ధ్యర్థం రఘునందన్ యాదవ్ నామధేయస్యాః ద్వితీయ వర్ధంతి సందర్భేన యథాశక్తిః రఘునందన్ యాదవ్ అధిష్టాన దేవతాభ్యో నమో నమః. పుష్పపూజామహం కరిష్యే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. పరలోక నివాసినే నమో నమః. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దిన్యే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణే నమః, కట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శ్రీవిస్తాయ నమః, వికానాథాయ నమః, మఘోరేభ్యో దఘోరేభ్య ఘోరఘోరతరేభ్య సర్వేభ్య సర్వశర్వేభ్య నమస్తే స్తురుద్ధరూపేభ్య శ్రీమన్మహశ్రీ మహాపరలోక నివాసినే నమో నమః. దివ్యమంగళ ఆనందమంగళ కర్పూర మంగళ నీరాజనాం సందర్శయామి. శ్రీమన్మహశ్రీ మహాపరలోక నివాసినే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథులకు అభాగ్యులకు అన్నదానం జరిపించేవారు పదమూడు పది రెండు వేల ఇరవై ఐదున శాసంత్రాల గోత్రోద్భవిలు వనస్థలిపురం వాస్తవ్యులు కీర్తిశేషులు రఘునందన్ యాదవ్ గారి యొక్క రెండవ వర్ధంతి సందర్భంగా నక్కా శ్రవణ్ కుమార్ గారు, కీర్తన గారు, పుణ్యవతి గారు అనాథులకు అభాగ్యులకు కుటుంబ సభ్యులందరూ అన్నదానం జరిపించుచున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యములతో పాటు పుణ్యలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ కీర్తిశేషులు రఘునందన్ యాదవ్ గారి యొక్క పవిత్ర ఆత్మశాంతి చేకూరాలని పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
నా పేరు నక్కా వెంకటస్వామి యాదవ్. మాది సాహెబ్ నగర్, వనస్థలిపురం. మా నాన్నగారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నదానానికి అన్నదానం కార్యక్రమం చేశాము. ఇక్కడ ఇక్కడ ఈ వీళ్ళు అమ్మా నాన్న ఆశ్రమం చేసే కార్యక్రమం చాలా బాగున్నది. గత సంవత్సరం కూడా ఇక్కడే చేసాం మేము. అది నచ్చే ఈసారి ఇక్కడికి వచ్చాము. చాలా బాగున్నది. వీళ్ళు చేసే కార్యక్రమాలు, వీళ్ళు చేసే సేవలు చాలా బాగున్నాయి. ఆశ్రమం కూడా చాలా బాగున్నది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగున్నది. ఇక్కడ ఉన్న వాళ్ళని చూస్తుంటే అంటే వివిధ పోలీస్ స్టే- పోలీస్ వాళ్ళు వాళ్ళందరూ తీసుకొచ్చి కూడా అనాథల రోడ్డు మీద ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తున్నారు. వీరు వీరి సేవ చాలా బాగున్నది.
Amma Nanna అనాథాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.